బీసీ సోదరుడు ఎమ్మెల్యే అవుతాడని చెప్పేసి ఖచ్చితంగా మీరు నిలవ
వల్ల మనం భగవంతుడు ఆశీర్వదిస్తే కష్టపడి అన్ని రకాలుగా బాగున్నాం, మనం ఉన్నాం. ఇవాళ ఈ సందర్భంగా దయచేసి నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా. మన మనిషి అక్కడ ఉన్న వారి మనసు అంతా కూడా మన ప్రాంతం పైనే ఉంది కాబట్టి పేద బీద కులం తారతమ్యం లేకుండా కుటుంబ కొత్త కొత్త శకాలతోని ఒక శకం టిఆర్ఎస్ పార్టీ, ఒక శకం బీజేపీ పార్టీ, ఒక శకం
అంటే నాకు నా గురించి తెలిసిన వాళ్ళని కూడా అడిగి తెలుసుకోండి. మాట ఇంత తప్పే పనిచేస్తేనే అవుతుంది. ఇక్కడ ఉన్న మూడు వందల మంది
చూసి చాలా ఇన్స్పైర్ అయినా మేము. అరే ఈ బుక్ ఇక్కడనే కాదు,
చేసి ఒక్కసారి బీసీల ఐక్యత అని కాకుండా
ఇక్కడికి ఇచ్చేసిన బీసీ
నేను చెప్తా ఉన్నా, ఈ బుక్ ప్రతిని మీరు ప్రతి పేజీ వదలకుండా చదవండి, మీరు అర్థం చేసుకుంటారు, ఇంకో పది మందికి మీరు చెప్పగలుగుతారు. అసలు
ఒకటే నేను మీకు ఓపెన్గా చెప్తున్నా, నేను కనబడే కావచ్చు మీ ఎవరికి కూడా వన్స్ ఒకసారి మాట
ఇవాళ ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు వాళ్ళు ఎక్కడున్నా
సార్ మీకు మాటిస్తున్నాం తప్పకుండా.
చట్టసభల్లో రిజర్వేషన్ లేని కారణంగా రోజు రోజుకు మంచిర్యాల గడ్డ మీద బృహత్తరంగా ఈ బుక్ను అందరికి అందియాలి. ఈ సబ్జెక్టును ఈ గతంలో చాలా సందర్భాల్లో బీసీలకు చేరవేసేదాకా మనం ఖచ్చితంగా దీనికి ప్రయత్నం చేయాలని చెప్పి
నమ్మక ద్రోహం చేసేవానికి ఇద్దరికి పని చేయకని చెప్తుంది. నేను ఇన్ని రోజులు రాకపోవడానికి కారణం
మనం ఒక ప్రాంతం కోసం ఫైట్ చేసినాం, ఆ ప్రాంతాన్ని సాధించినాం.
నేను ఓపెన్గా చెప్పిన అలవాటు, నాకు నమ్మకం లేకుండే ఫస్ట్ అక్కడ వివేకానందుడు కనబడ్డాడు, ఆయన పేరు నరేంద్రుడు, మన దేశానికి నరేంద్ర మోడీ కనబడ్డాడు. ఇప్పుడు మనం
అందరూ చెప్పుకునే విధంగా మనం ఇక్కడ అన్ని కులాల వారు అందరూ చనిపోయారు. దాంట్లో మేజర్గా బీసీ బిడ్డలు ఉన్నారు. మరి అధికారం వచ్చిన తర్వాత అది ఎటు వెళ్ళింది? ఈరోజు మంచిర్యాల జిల్లాలో బీసీ పోరుబాట గౌరవనీయులు పెద్దలు శ్రీ పరికిపండ్ల నరహరి ఐఏఎస్ ప్రిన్సిపాల్ సెక్రటరీ మధ్యప్రదేశ్ గారు రచించినటువంటి ఈ యొక్క పుస్తక ఆవిష్కరణని, తెలుగు ఎడిషన్ పుస్తక ఆవిష్కరణని మంచిర్యాల జిల్లాలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీసీ కులాల కుల సంఘాల నాయకులు, ప్రజలు పెద్ద సంఖ్యలో ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ముఖ్యంగా వారు ఈ బుక్లో బ్రిటిష్ కాలం నుండి నేటి వరకు బీసీలకు జరిగిన వివక్ష, రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగాల్లో ఏ రకమైన వివక్ష జరిగిందో కూలంకషంగా దీంట్లో రాయడం జరిగింది. తర్వాత భవిష్యత్తులో బీసీలకు ఏం కావాలి, బీసీల మేనిఫెస్టో ఎలా ఉండాలని చెప్పి కూడా తొమ్మిది విభాగాలుగా విభజించి ఈ యొక్క బుక్కును రాయడం జరిగింది. ఈ యొక్క బుక్కును ప్రతి ఒక్క బీసీలు చదివి పది మందిని చైతన్యవంతులు చేసి కులాంతరంగా కులాలు అందరూ కలిసి కూడా ఐక్య ఐక్యతతోని రాజకీయ చైతన్యంగా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ విచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంగా నీలి శ్రీనివాస్ మరియు భావనా ఋషి గారి ఆధ్వర్యంలో ఇక్కడ నేను రాసినటువంటి పుస్తకం ఓబీసీల పోరుబాట, దాని పునః ఆవిష్కరణ కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరిగింది. నేను మంచిర్యాల జిల్లా, మంచిర్యాల ప్రాంతం, చుట్టుపక్కల ఉన్నటువంటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రాంతం నుంచి వచ్చినటువంటి వివిధ సామాజిక వర్గాల నాయకులు, ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలతో ఈ పుస్తకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఓబీసీ వర్గాలు అంటే బీసీ వర్గాలు, దీంట్లో ఓబీసీలు ఎందుకన్నామంటే అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ నార్త్ ఇండియాలో దీన్ని ఓబీసీలు ఓబీసీలు అంటారు, ఇక్కడ మనం బీసీలు అంటాం. అటు ద ఉత్తర భారతదేశంలో ఇటు దక్షిణ భారతదేశంలో ఒక నిశ్శబ్ద విప్లవం జరుగుతూ ఉన్నది. బీసీలందరూ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై తర్వాత వచ్చినటువంటి మండల్ కమిషన్ తరువాత సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు గడిచిన తరువాత ఈరోజు అసలు ముప్పై ఐదు సంవత్సరాలలో తమకు ఉద్యోగ అవకాశాల, విద్యా అవకాశాల, సామాజిక ఆర్థిక రాజకీయ అవకాశాలు ఎంతవరకు పొందినాం, ఇంకా ఏమి పొందాల్సినవి ఉన్నవి అనే విషయాల మీద చాలా పెద్ద ఎత్తున ఓబీసీ బీసీ యువత, బీసీలు బాగా చర్చిస్తున్నారు. సో వాటన్నిటిని పొందుపరచి రాబోయే సమయంలో బీసీలు ఎలాంటి ఉద్యమాలు చేయాలి, ఏ విషయాల మీద ప్రభుత్వాలని, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలని ఏ విషయాల మీద తమ హక్కుల కోసం పోరాడాలి, ఐకమత్యం రావాలి అనే విషయాలన్నిటినీ పేర్కొని ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది.